దేశంలో దేశవ్యాప్తంగా ఆ రోజు బ్యాంకులకు సెలవు రద్దు, rbi కీలక నిర్ణయం ప్రకటన. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, సెలవుల విషయంలో reserve bank of india ఒక ప్రకటన చేసింది. మార్చి ముప్పై ఒకటిన బ్యాంకు సెలవు రద్దు చేస్తూ నిర్ణయం తీసుకుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం ముగింపు రోజు కావడంతో అన్ని లావాదేవీలు అదే రోజు నమోదయ్యేలా చూసేందుకు దాన్ని రద్దు చేసిందన్నమాట. అంటే ఆ రోజు సెలవు అయితే ఉండదు. ఏప్రిల్ ఒకటి నుంచి కొత్త ఆర్థిక సంవత్సరం ప్రారంభం కానుంది. దాంతో పాత సంవత్సరం ముగింపు రోజే ప్రభుత్వ ఆదాయము చెల్లింపులు పూర్తవ్వాలి. అందుకే ఆ లావాదేవీలు నిర్వహించే బ్యాంకులు విధులు నిర్వర్తించేలా rbi నిర్ణయం తీసుకుంది. అలాగే ఆదాయ పన్ను, G S T, excise excise duty, customs వంటి ప్రభుత్వ పన్నుల చెల్లింపులు, పెన్షన్ చెల్లింపులు, ప్రభుత్వ సబ్సిడీలు, జీతభత్యాలు, ప్రభుత్వ పథకాలకు సంబంధించిన లావాదేవీలు చేసుకోవడానికి వీలు ఉంటుందని ఆ రోజు బ్యాంకులకు అయితే సెలవు రద్దు చేయడం అయితే జరిగిందనమాట. సో అందువల్ల బ్యాంకులకు సెలవు అయితే రద్దు చేస్తూ rbi కీలక ప్రకటన చేసింది. ఆర్థిక సంవత్సరం చివరి రోజు సో బ్యాంకుల సెలవులు అనేది రద్దు అయితే చేయడం అయితే జరిగిందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే అన్ని విషయాలకు సంబంధించి అటు ప్రభుత్వ లావాదేవీలకు సంబంధించి, ట్యాక్స్లకు సంబంధించి, ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి, ప్రభుత్వ పెన్షన్లకు సంబంధించి, ప్రభుత్వం చెల్లించే ఇక్కడ సబ్సిడీలకు సంబంధించి, అదేవిధంగా ప్రభుత్వం ఇచ్చే పథకాలకు సంబంధించి అన్నిటికి సంబంధించి ఆ రోజు అయితే బ్యాంకులు పనిచేయడం ద్వారా ఆ లావాదేవీలన్నీ కూడా ప్రభుత్వం అయితే చేయబోతోందన్నమాట. సో ప్రజలు కూడా వారి సేవలను అయితే ఉపయోగించుకోవచ్చు ఆ రోజు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.